నమస్కారం అన్న.
నమస్కారం సార్.
నీ పేరన్నా?
నా పేరు రాముడు సార్.
ఏ ఊరన్నా?
రాళ్ళదొడ్డి సార్.
మండలం ఏది వస్తుంది?
మాది ఎమ్మెల్యే వస్తుంది సార్.
ఏం ఏదన్నా విత్తనం వేసింది?
ఇది SAAHO company sir. ఇది
ఎక్కడన్నా తీసుకునింది?
Kisan Mall సార్. ఇది 2 బ్యాగులు తీసుకున్నాం సార్.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నావు? ఎంత పొలంలో పెట్టినావన్నా?
ఎకర్లో పెట్టాం సార్. ఇది
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న పైరు?
100 రోజులే సార్. ఇది
మంచి కంకి మీద ఉంది కదా?
కంకి మీద ఉండదు సార్. ఇది బాగా ఫుల్ ఇడిచే సార్.
ఆ కంకి ఎట్టుందన్న?
ఇది బాగా మొత్తం ఏమీ లేనట్టు
గ్యాప్ లేనంటే బాగా కంకి బాగుంది.
గ్యాప్ లేనట్టు బాగా ఇడిచే సార్.
కొంచెం సైజు కానీ పొడవు కానీ అట్టుండదు నీకు?
18 సార్లు వచ్చేది సార్ గర్న. ఇట్లా 40 ఉండదు, 40 చిల్లర, 43, 44 ఉండదు సార్ ఇట్లా.
ఉందే ఉందే. ఎంత రావచ్చు అనుకుంటావన్నా పంట ఇది?
ఏం 30 పైన నుండి 40 దగ్గర దగ్గర రావచ్చు సార్ ఇది.
రావచ్చా? ప్రతి సంవత్సరం వేస్తుంటాం మొక్కజొన్న.
మా 10 సంవత్సరమే సంవత్సరం.
బాగుందని ఈసారి బాగుంది.
ఈసారి కూడా బాగుండదు సార్.
నీకేమైనా తెగులు కానీ పురుగు కానీ అట్టుంది?
ఏం తెగులు లేదు సార్. ఒకసారి 2 సార్లు ఫొక్లిన్ కొట్టామే. ఓ 3 10 26 3 చల్లేనే 2 సార్లు ఫ్యాక్టరీ ఇచ్చాం సార్. ఇది తక్కువే సార్.
పెట్టుబడి తక్కువే.
ఈసారి ఏం సార్ 18 సార్లు ఉండదు సార్.
కంకి ఏమన్నా ఇచ్చినావన్నా?
ఇది 40 చిల్లర ఉండదు సార్.
అడ్డం అన్ని
43, 44 ఉండదు సార్.
గింజలు నిలువు 40 పైన ఉన్నాయి. అడ్డము ఎంత రావచ్చు అనుకుంటున్నావన్నా?
18 సార్లు ఉండదు సార్. ఏం 30 కాటి నుండి 40 దగ్గర దగ్గర రావచ్చు సార్ అనుకున్నాం సార్.
ఆ గింజలు ఎట్లున్నాయన్నా? బాగా సైజు మీద ఉన్నాయా?
బాగుండదు సార్, ఫుల్ బాగుండాయి. పురుగు మందు ఇది అంతా మొత్తం విత్తనాలు అన్నీ Kisan Mall తీసుకున్నాం సార్. మాకు బాగా సంతోషం ఉండదు సార్.